హాయ్, హలో, నమస్తే, welcome to TR TV Telangana. నేను మీ only truth with thirupathi. ఎవరైనా బీఆర్ఎస్ పార్టీ నేతలు ఈ వీడియో చూస్తే మీ వాట్సాప్ గ్రూప్లలో, మీ సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్లలో కూడా ఈ వీడియోని షేర్ చేసేటటువంటి ప్రయత్నం చేయండి. ఢిల్లీ లిక్కర్ స్కామ్ కి సంబంధించినటువంటి కేసులో దాదాపు 153 రోజుల తర్వాత ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవితకు సుప్రీం కోర్టు ఈరోజు బెయిల్ మంజూరు చేసినటువంటి పరిస్థితి. కవితకు షరతులతో కూడినటువంటి బెయిల్ ఇచ్చినటువంటి పరిస్థితి. దాదాపు 3 కండిషన్స్ ని తెరపైకి తీసుకొచ్చేటటువంటి ప్రయత్నం చేసిరు. కండిషన్ 1, 10 లక్షల రూపాయలు MlC Kalvakuntla Kavitha surety bond పైన ఆమె కోర్టుకి డబ్బులు ఇవ్వాలంటూ కూడా, I mean surety అంశం పైన ఇవ్వాలంటూ కూడా చాలా క్లియర్ కట్ గా కోర్టు ఆదేశించినటువంటి పరిస్థితి. తర్వాత రెండో అంశం వచ్చేసి ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత ఏదైనా విదేశాలకు వెళ్లే ముందు ఖచ్చితంగా మెజిస్ట్రేట్ పర్మిషన్ తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. వితౌట్ ఇంటిమేషన్ ఆమె ఏ దేశానికి వెళ్ళరాదు, ఎక్కడికి కూడా ఫ్లైట్ లో ప్రయాణం చేయరాదంటూ కూడా సుప్రీం కోర్టు చాలా క్లియర్ కట్ గా తెరపైకి తీసుకొచ్చినటువంటి పరిస్థితి. ఇక మూడో కండిషన్ వచ్చేసి MlC Kavitha Delhi liquor scam లో ఎవరెవరైతే నిందితులు ఉన్నారో, లిక్కర్ స్కామ్ లో ఉన్నటువంటి ఎవరైతే కీలకమైనటువంటి వ్యక్తులు ఉన్నారో వాళ్ళను బెదిరించకుండా, లేకపోతే లిక్కర్ స్కామ్ లో ఉన్నటువంటి ఆధారాలను ధ్వంసం చేయకుండా కవిత ఈడీ అధికారులు, సిబిఐ అధికారులు ఎప్పుడు విచారణకు పిలిచినా కూడా కవిత ఆ విచారణకు హాజరు కావాలంటూ కూడా సుప్రీం కోర్టు చాలా క్లియర్ కట్ గా 3 గైడ్ లైన్స్ తో కూడినటువంటి బెయిల్స్ కవితకు మంజూరు చేసినటువంటి పరిస్థితి. 10 లక్షల రూపాయలు షూరిటీ ప్రకారం, అంటే నేను బయటికి వెళ్తా ఉన్నా అనేటటువంటి ఒక కోణంతో షూరిటీ కింద 10 లక్షల రూపాయలు ఎక్కడెక్కడైతే కవిత ఇటు రౌస్ అవెన్యూ కోర్టు కానివ్వండి, ఏ ఏ కేసులలో అయితే కవిత ఉన్నదో, ఏ ఏ కోర్టులో అయితే కవితను ఆమె పోయేటటువంటి ప్రయత్నం చేస్తూ ఆ కోర్టులో కవిత ఆ బాండ్ ని సమర్పించాలంటూ కూడా చాలా క్లియర్ కట్ గా సుప్రీం కోర్టు తెరపైకి తీసుకొచ్చినటువంటి పరిస్థితి. ఈరోజు వాదోపవాదనలు చాలా గట్టిగానే నడిచినాయి. ఎమ్మెల్సీ కవితకు సంబంధించినటువంటి 15 ఫోన్ల పైన కూడా ప్రస్తావన వచ్చినటువంటి పరిస్థితి. కవిత కేవలం ఆమె 15 ఫోన్లలో 12 ఫోన్లు మాత్రమే మాకు ఇచ్చే ప్రయత్నం చేసింది. 3 ఫోన్లు ఒకటి ఖరాబ్ అయింది, ఒకటి నీళ్ళలో పడ్డది, ఒకటి పూర్తి స్థాయిలో పలిగిపోయిందంటూ కవిత మాట్లాడుతుంది. మాకు ఇప్పటిదాకా ఫోన్లు కూడా హ్యాండ్ ఓవర్ చేయలేదు, ఆమెకు సంబంధించినటువంటి ల్యాప్టాప్స్లలో కూడా ఎలాంటి డేటా లేదంటూ కూడా ఈడీ, సిబిఐ అధికారులు కోర్టు దృష్టికి తీసుకెళ్ళినటువంటి ఆ సిచ్యువేషన్స్ కూడా మనం చూస్తాం. కానీ సుప్రీం కోర్టు మాత్రం చాలా క్లియర్ కట్ గా ఏజెన్సీస్ కి వార్నింగ్ ఇచ్చేటటువంటి ప్రయత్నం కూడా చేసింది. కొంత సీరియస్ అయినటువంటి దాఖలాలు కూడా మనం చూస్తాం. అంటే మీరు విచారణ పేరుతోటి, లేకపోతే ఇంకో అంశం ఇంకో అంశం అని చెప్పి, లేకపోతే మళ్ళీ కవితకు మైండ్ ఓవర్ అని చెప్పి, కవితకు మళ్ళీ విచారణ చేస్తామని చెప్పి, లేకపోతే కవితకు 14 రోజుల పాటు రిమైండ్ అని చెప్పి, లేకపోతే కవితను మళ్ళీ మేము విచారణ చేయాలనేటటువంటి పేరుతో ఇవన్నీ అంశాలతోటి ఇంకా మీరు కవితను బెయిల్ రాకుండా అడ్డుకునేటటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఎప్పటికప్పుడు మీరు కోర్టు దృష్టికి లేదు లేదు ఇంకా విచారణ చేయాలి, కవిత బయటికి పోతే మ్యానిపులేట్ చేస్తుంది, కవిత బయటికి పోతే వాళ్ళని వీళ్ళని ఇబ్బంది పెడుతుంది, బెదిరింపులకు పాల్పడుతుంది అంటూ కూడా మీరు ఇంకా ఎందుకు జైల్లోనే పెట్టేటటువంటి ప్రయత్నం చేస్తున్నారు, ఇంకా మీరు జైల్లోనే ఎందుకు ఉంచేటటువంటి ప్రయత్నం చేస్తున్నారు? 14 రోజుల రిమాండ్ అని మీరే చెప్తారు, జ్యుడిషియల్ కస్టడీ అని మీరే చెప్తారు, అన్నీ మీరే ఎందుకు చెప్తున్నారు అంటూ కూడా ఏజెన్సీస్ పైన సుప్రీం కోర్టు ఘాటు వ్యాఖ్యలు చేసినటువంటి దాఖలాలు కూడా మనం చూసినాం. గతంలోనే ఢిల్లీ ఉప ముఖ్యమంత్రి మనీష్ సిసోడియాకి సంబంధించినటువంటి బెయిల్ విషయంలో సుప్రీం కోర్టు కూడా ఘాటుగా ఆమె వ్యాఖ్యలు చేసినటువంటి పరిస్థితి. సుప్రీం కోర్టు చెప్పినటువంటి అంశం ఏంటంటే, మీరు ఎందుకు విచారణ పేరుతో ఒక అంశాన్ని మీరు ఎందుకు ఇంకా కప్పిపుచ్చుకునే ప్రయత్నం చేస్తా ఉన్నారు, ఒక వ్యక్తిని బయటికి రాకుండా ఎందుకు అడ్డుకునే ప్రయత్నం చేస్తా ఉన్నారు? 18 నెలల పాటు ఈ మనీష్ సిసోడియా జైల్లోనే మగ్గుతా ఉన్నాడు, ఎందుకు బెయిల్ రానివ్వకుండా అడ్డుపడుతున్నారంటూ కూడా ఏజెన్సీస్ పైన సుప్రీం కోర్టు సీరియస్ అయినటువంటి దాఖలాలు కూడా మనం చూస్తాం. అయితే మనీష్ సిసోడియాకు బెయిల్ వచ్చిన తర్వాత కేటీ రామారావు తెలంగాణ రాష్ట్రంలో ప్రెస్ మీట్ లో కూడా మాట్లాడిండు. కవిత 10 కిలోల బరువు తగ్గిపోయింది, ఆమె ఆరోగ్యం బాగుండట్లేదు, ఆమెకు వైరల్ ఫీవర్ వల్ల ఇబ్బంది పడతా ఉంది, జలుబున్నది, దగ్గున్నది, వామిటింగ్స్ కూడా చేసుకుంటా ఉంది, జైల్లో సరైనటువంటి తిండి తినట్లేదు, ఆమె బెంగ పెట్టుకుందంటూ కూడా కేటీ రామారావు మాట్లాడినటువంటి ఆ మాటలు మనం విన్నాం. సో ఎమ్మెల్సీ కవితకు జైల్లో 2 సార్లు అస్వస్థతకు గురైంది. ఫస్ట్ టైం ఆమెను దీన్ దయాళ్ హాస్పిటల్ కి తీసుకెళ్లారు, బీపీ డౌన్ వల్ల ఎయిమ్స్ దవాఖానలో కూడా ఆమెకు వైద్య పరీక్షలు చేసినటువంటి సిచ్యువేషన్ చూస్తాం. తర్వాత ఆ వైద్య పరీక్షలకు సంబంధించిన రిపోర్ట్ రౌస్ అవెన్యూ కోర్టుకు తీసుకెళ్లినారు. రౌస్ అవెన్యూ కోర్టు కవితకు మధ్యంతర బెయిలిద్దాం అనేటటువంటి మూమెంట్ లో ఉంటే ఓవైపు ఏజెన్సీస్ కి సంబంధించినటువంటి న్యాయవాదులు మాత్రం ఇయ్యకూడదు, బయటికి పోతే మ్యానిపులేట్ చేస్తుంది అంటూ కూడా రౌస్ అవెన్యూ కోర్టు దృష్టికి తీసుకెళ్తే అప్పుడు కూడా బెయిల్ కొట్టేస్తారు. తర్వాత MlC Kavitha ఆమె అంతకంటే ముందు మా పిల్లలకి ఎగ్జామ్స్ ఉన్నాయి, మా పిల్లలు ఇబ్బంది పడుతూ ఉన్నారు, డిప్రెషన్ కి గురైతా ఉన్నారు, నేను బయటికి పోవాల్సినటువంటి అవసరం ఉంది, నేను ఉండలేకపోతా ఉన్నా, నాకు ఫ్రీ హెయిర్ కావాలంటూ కూడా కవిత ఒక 14 రోజుల పాటు నాకు బెయిల్ ఇవ్వండి, 2 వారాలలో మళ్ళీ నేను జైలుకే వస్తా అంటూ కవిత కోర్టు దృష్టికి తీసుకెళ్ళినటువంటి నేపథ్యంలో కూడా కవితకు బెయిల్ అనేటువంటి సిచ్యువేషన్స్ కూడా మనం చూస్తాం. తర్వాత కవిత ఆమె హైకోర్టులో బెయిల్ పిటిషన్ దాఖలు చేసింది. హైకోర్టులో మధ్యంతర బెయిల్ పిటిషన్ కొట్టేస్తారు, ఆ జనరల్ బెయిల్ పిటిషన్ కూడా కొట్టేసినటువంటి దాఖలాలు మనం చూస్తాం. తర్వాత సుప్రీంకోర్టులో మనీష్ సిసోడియాకి సంబంధించిన బెయిల్ వచ్చినాక కవితకు కొంత భరోసా కలిగింది. ఎస్, మనం సుప్రీంకోర్టుకు పోతే ఖచ్చితంగా మనకు న్యాయం దొరుకుతుంది అనేటటువంటి ఆలోచనతో కవితకు సంబంధించిన న్యాయవాది బృందం ఓవైపు కేటీ రామారావు, హరీష్ రావు వీళ్ళందరూ కూడా సుప్రీంలో బెయిల్ కి సంబంధించిన పిటిషన్ దాఖలు చేస్తే ఈ రోజు బెయిల్ పిటిషన్ పైన వాదోపవాదనలు జరిగింది, పూర్తి స్థాయి విచారణ కూడా జరిగింది. అయితే బెయిల్ పిటిషన్ 2-3 సార్లు కూడా రిజెక్ట్ అయిన దాఖలాలు మనం చూస్తాం. అంటే సుప్రీంకోర్టులో ఒకసారి వాయిదా వాయిదా అని చెప్పి ఒకసారి ఇయ్యలేము మీ కేసుకు సంబంధించి, అంటే ఓవైపు ఢిల్లీ లిక్కర్ స్కామ్ కి సంబంధించినటువంటి కేసు, మనీ లాండరింగ్ కి సంబంధించినటువంటి కేసు వివరాలన్నీ కూడా ఈడీ సిబిఐ కోర్టు దృష్టికి తీసుకురండి, అసలు జరిగినటువంటి అంశం ఏంది, మీరు ఏం విచారణ చేసిరు, అసలు ఎట్లా విచారణ చేసిరు, మీరు ప్రాసెస్ ఎట్లా స్టార్ట్ చేసిరు, మీకు ఏమేమో అంశాలు తెరపైకి వచ్చింది, కవిత దగ్గర నుండి మీకు వచ్చినటువంటి ఆ స్టేట్మెంట్ ఏందో పూర్తి స్థాయిలో కోర్టు దృష్టికి తీసుకురామని చెప్పి సిబిఐ ఈడీ అధికారులకు వారం రోజుల పాటు సుప్రీం కోర్టు టైం ఇచ్చింది. ఇదే నేపథ్యంలో ఈ రోజు సిబిఐ ఈడీ అధికారులు సుప్రీం కోర్టుకు పూర్తి స్థాయిలో ఆ కన్ఫెక్షన్ స్టేట్మెంట్ కూడా ఇచ్చేటటువంటి ప్రయత్నం చేశారు. కవితకు సంబంధించిన చార్జ్ షీట్ కాపీ కూడా ఆమె ముందు సమర్పించేటటువంటి ప్రయత్నం చేస్తే ఈ రోజు ఇద్దరు జడ్జిలు కూడా పూర్తి స్థాయిలో వివరాలు తీసుకుని కవితకు బెయిల్ ఇచ్చినటువంటి దాఖలాలు చూస్తాం. అది కూడా కండిషనల్ బెయిల్. కండిషనల్ బెయిల్ 3 షరతులతో కూడినటువంటి బెయిల్ ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవితకు ఇచ్చినటువంటి పరిస్థితి. దాదాపు కేటీ రామారావు, హరీష్ రావు ఇద్దరు కూడా కవిత బెయిల్ కోసం నానా రకాలుగా ప్రయత్నాలు చేశారు. వాళ్ళు ఢిల్లీకి పోయినారు. ఢిల్లీకి పోయి భారతీయ జనతా పార్టీ నేతలతో డిస్కస్ చేసిరట. బీజేపీ పార్టీ నేతలతోటి కవితకు బెయిల్ ఇయ్యాలా అని చెప్పి వాళ్ళతో రిక్వెస్ట్లు చేసి వాళ్ళతో మంతనాలు జరిపిరు అనేటటువంటి చర్చలు కూడా కొనసాగింది. సో కేసీఆర్ ఏమో కేటీ రామారావు, హరీష్ రావును మీరు బిఎల్ సంతోష్ని పోయి కలవండి, కలిస్తే కొంత మాట్లాడే ప్రయత్నం చేయండి, అవసరం అనుకుంటే బీఆర్ఎస్ పార్లమెంటరీ పార్టీని బీజేపీలో కలుద్దామని చెప్పి అలాంటి కలిపేసినటువంటి సిచ్యువేషన్ కూడా మనం చూసినాం. అంటే ఇదంతా కూడా ఒక ఒప్పందం ప్రకారం కవిత బయటికి వస్తుంది అనేటటువంటి చర్చ కూడా పెద్ద ఎత్తున కొనసాగుతున్నది. సో ఈరోజు కవిత 3 గంటల ప్రాంతంలో ఆమె బయటకు వచ్చేటటువంటి అవకాశం కనబడతా ఉంది. 3 గంటలకు కవిత బయటకు వస్తే 3 గంటలకు ఆమె బయటకు వచ్చినటువంటి నేపథ్యంలో ఆమె ఉంటే ఒకవేళ ఈరోజు నైట్ ఢిల్లీలోనే ఉండొచ్చు, లేకపోతే కవితను నేరుగా తెలంగాణకు తీసుకొచ్చేటటువంటి అవకాశం ఉంది. శంషాబాద్ ఎయిర్పోర్ట్ నుండి కవిత ర్యాలీతో పాటు వచ్చే అవకాశం ఉంటుంది. ఎయిర్పోర్ట్ నుండి డైరెక్ట్ కవిత అమరవీరుల స్తూపం దగ్గరికి, అమరవీరుల స్తూపం దగ్గర నుండి కవిత డైరెక్ట్ తెలంగాణ భవన్, తెలంగాణ భవన్ టు బీఆర్ఎస్ అంటే వాళ్ళ ఇంటికి పోయేటటువంటి అవకాశం కూడా కనబడుతున్నటువంటి పరిస్థితి. ఒకవేళ కవిత ఈరోజు నైట్ కనుక ఉంటే రేపు పొద్దున సేమ్ సీన్ రిపీట్ అయ్యేటటువంటి అవకాశం ఉండొచ్చు. అంటే పెద్ద ఎత్తున ఆల్రెడీ బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన నేతలు సంబరాలలో మునిగినటువంటి దాఖలాలు మనం చూస్తా ఉన్నాం. పూలదండలు, పటాకాయలు అన్ని కూడా కాలుస్తున్నారు. ఆల్రెడీ పెద్ద పెద్ద గజమాలలు ఆర్డర్ పెట్టిరట, జేసీబీలతోటి పెద్ద పెద్ద బుల్డోజర్లతోటి గజమాలలు ఆర్డర్ పెట్టి కవితకు వచ్చుడే ఆలస్యం, పూలదండలు వేయనీకి రెడీగా ఉన్నారు. ఇప్పుడు కవిత ఏమైనా పోరాట యోధురాలా, పోరాటం చేసి వచ్చిందా? ఢిల్లీ లిక్కర్ దందాల, మహిళల గాజులు బలిగే దందాల జైలు పోయి వచ్చింది, అక్క బయటకు వస్తుంది. సో కవితకి ఇప్పుడు మంగళారతులు, కవితకు పూలదండలు ఇవ్వడానికి బీఆర్ఎస్ పార్టీ నేతలు రెడీ అవుతున్నారు. మొత్తం పార్టీ భవన్లో పూలదండలు కడుతున్నారు, ఇప్పుడు పటాకాయలు కాలుతున్నారు. ఓన్లీ పార్టీ భవన్లో కాదు, ఎవరెవరైతే ఎమ్మెల్యేలు ఉన్నారో బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలు, మాజీ ఎమ్మెల్యేలు, బీఆర్ఎస్ పార్టీ నేతలు, సర్పంచ్లు, జెడ్పీటీసీలు, ఎంపీపీలు, జెడ్పీ చైర్పర్సన్లు, వీళ్ళందరికీ ఆదేశాలు వెళ్ళిపోయినాయట. టకాటకా పటాకాయలు కాల్చుర్రి, మనిషి మనిషికి 10,000 ఎత్తాం, అకౌంట్లలో 5,000 ఎత్తామని చెప్పి చెప్పిర్రట. ఆల్రెడీ పటాకాయలు రెడీగా ఉన్నాయి, గులాబీ జెండాలు రెడీ పెట్టుకుర్రు. కవితక్క బయటకు వచ్చిన ఆలస్యం, కవితక్క ఆ పోటుకు పాల ప్యాకెట్ పోయాలి, కథం బొట్లు పెట్టాలి, పూలదండలు వేయాలి, పెద్ద కథ ఉంటుంది, మీకు తెలియదు, పెద్ద కథ ఉంటుంది. ఆమె బయటకు వచ్చిన ఆలస్యం, ఇవన్నీ కూడా జరుగుతాయి. అంటే ఇవన్నీ కూడా చేసేటటువంటి కార్యక్రమం బీఆర్ఎస్ పార్టీ నేతలు చేస్తున్నారు. సో మొత్తానికి ఎమ్మెల్సీ కవితకు బెయిల్ మంజూరైంది. కవిత ఈ రోజు బయటికి వచ్చేటటువంటి సిచ్యువేషన్ ఉంది. దాదాపు 153 రోజుల పాటు ఢిల్లీ లిక్కర్ స్కామ్ కి సంబంధించిన కేసులో ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత తీహార్ జైల్లోనే మగ్గుతుందనేటటువంటి ఒక కోణం వినబడ్డది. ఇదే నేపథ్యంలో కవితకు రిలీఫ్ లభించింది. ఆ 3 కండిషన్స్ బెయిల్ ప్రకారం కవిత బయటికి వచ్చేటటువంటి సిచ్యువేషన్ కనబడతా ఉంది. నేరుగా ఈరోజు వచ్చినాక వాళ్ళ బాపు కేసీఆర్ సారు కవిత వాళ్ళ ఇంటికి పోయే అవకాశం ఉంది. ఇవాళ పోయి కవితకు ఎట్లుంది ఆరోగ్యం, ఏం కథ అని చెప్పి అడుగుతాడు. ఆమె జైలు ఉన్నప్పుడు ఒక్కసారైనా కేసీఆర్ పోయి అడిగిండా? ఒక్కసారైనా పోయి నా బిడ్డకి ఎట్లుందా, నా బిడ్డ తింటుందా లేదా, నా బిడ్డకు జైల్లో సౌకర్యాలు మంచిగా ఉన్నాయా లేవా, అసలు ఎట్లున్నాయి, సవలతులు మంచిగా ఉన్నాయా లేవా అని ఎప్పుడైనా అరుచుకున్నాడా సారు? ఇలా కవితక్క తెలంగాణకు వచ్చుడు కేసీఆర్ సార్ సాయంత్రం పోతున్నాడు అక్క వాళ్ళ ఇంటికి. నంది హిల్స్ ఉంటుంది అక్కిల్లు. పోయి అక్క ఆరోగ్యం బాగుందా బిడ్డ ఏందని చెప్పి తెలుసుకుంటాడు అన్నాడు సారు. ఎప్పుడైనా పోవాలే కదా కేసీఆర్, ఎప్పుడు పోడట. అంటే కేటీఆర్కు హరీష్ రావుకు చెప్పుడు తోలుడు అడిగిపోయి పొద్దందా ఏర్పాటు చేసుడు. ఇదే కథ. సో మొత్తానికి ఏది ఏమైనా కవితక్క ఈరోజు బయటికి వస్తూ ఉంది. మొత్తం బీఆర్ఎస్ పార్టీ నేతల సంబరాలు అంబరాలను చాటుతా ఉన్నాయి. జెండాలు గిండాలు అన్ని రెడీ చేసి పెట్టుకున్నారు. ఇక కథం మన రామన్న ముఖంలో కూడా మస్తు వెలుగు వచ్చింది ఇవాళ ఢిల్లీలో. రామన్నను హరీష్ అన్న ఇద్దరు పోయిర్రు, వాళ్ళ భర్త అనిల్ కూడా పోయిండు. పాపం నిజంగా వాళ్ళ భర్త అనిల్ పోరాటానికి మాత్రం హ్యాట్సాఫ్ చెప్పాలబ్బా, హ్యాట్సాఫ్ చెప్పాలి. ప్రతిరోజు కవిత బయటికి రావడానికి నానా రకాలుగా తను పోరాటం చేసిండు. అడ్వకేట్లతో మాట్లాడడము, ఢిల్లీలోనే ఉండడము, కవిత బాగోగులు చూసుకోవడము, ప్రతిరోజు ఆయన టైం దొరకకపోయినా, అంటే ప్రతిరోజు ములాఖత్ ఇవ్వకపోయినా టైం దొరికినప్పుడల్లా ములాఖతుకు పోయి అనిల్ అక్కడ పూర్తి స్థాయిలో, సరే భర్త కాబట్టి పూర్తి స్థాయిలో ఆయన చూసుకోవాల్సినటువంటి అవకాశం ఉంటుంది, చూసుకున్నాడు కూడా. నిజంగా అనిల్కి హ్యాట్సాఫ్ చెప్పాల్సిన అవసరం ఉంటుంది కవితకు వాళ్ళ భర్తకు. ఏ కేటీఆర్ హరీష్ రావు అంటే ఇద్దరు పోవుడు మాట్లాడు, ఊకే కవితకు తిట్టుడు, వాళ్ళు తిట్లు తినుడు, వెనకకొచ్చుడు, ఇదే జరిగింది. కవితకు ఒకసారి తిట్టిండట, ఎవరిని, ఈ కేసీఆర్ సార్ని తిట్టిందట, అట్లనే కేటీఆర్ని ఈ హరీష్ రావుని తిట్టిందట. మీరు నన్నే బయటికి తీసుకురాలేకపోతుర్రు, గింత పెద్ద పార్టీ, గింత పెద్ద కథం అన్నది బీఆర్ఎస్ పార్టీ అని జాతీయ పార్టీ పెడితే మన నాయన దాదాపు 10 సంవత్సరాలు ముఖ్యమంత్రి ఉన్నాడు, నేను ఎంపీగా పోటీ చేసి గెలిచిన, ఇప్పుడు ఎమ్మెల్సీ, నువ్వు 4-5 సార్లు మంత్రి, నువ్వు 2 సార్లు మంత్రి, నువ్వు 4-5 సార్లు ఎమ్మెల్యే, నువ్వు ఎమ్మెల్యే, నువ్వు మంత్రి, వినికేమైనా ఉన్నా అదివే నన్నే బయటికి తీసుకురాలే. రేపు బాపును ఢిల్లీ లిక్కర్ స్కామ్లోనో లేకపోతే ఇంకో కేసో ఫోన్ ట్యాపింగో కాళేశ్వరమో విద్యుతో ల్యాండో గ్యాండో దాంట్లో దీంట్లో తీసుకుపోయి లోపటి నూకితే బాపుని తీసుకొచ్చే తెలివి ఉన్నది మీకు, నన్నే తీసుకురాలేకపోతున్నారు, మీరేమన్నా మనుషులేనా అని చెప్పి కవితక్క బావాను అన్నయ్యని తిట్టిందట. అంటే హరీష్ అన్నను రామన్నని ఇద్దరిని కూడా కవిత అరుచుకున్నదట, తిట్టిందట పొట్టు పొట్టు. అంటే గతంలో వినబడినటువంటి చర్చ బీఆర్ఎస్ పార్టీ వర్గాలలో కూడా వినబడ్డది, కొంత సోషల్ మీడియాలో కూడా పూర్తి స్థాయిలో నడిచిన చర్చ. అంటే కవితక్క ఈ విధంగా తిట్టే ప్రయత్నం చేసి నన్నే తీసుకురాలేకపోతూ రేపు నాన్నకి ఇబ్బంది అయితే నాన్నని తీసుకురాగలుగుతారా అని చెప్పి కవితక్క కొంత ఘాటు వ్యాఖ్యలు చేసిందట వాళ్ళ పైన. సో మొత్తానికి ఎట్టకేలకు కవితక్కకైతే మొత్తానికి సుప్రీం కోర్టు బెయిల్ మంజూరు చేసినటువంటి పరిస్థితి. కవితక్క ఈరోజు తెలంగాణ రాష్ట్రానికి మళ్ళీ వస్తున్నది. ఇప్పటికైనా కవితకు రిక్వెస్ట్ చేస్తున్నాం, ఈ దందాలు బంద్ చేసి మంచిగా గొప్ప రాజకీయ నాయకురాలు లెక్క మీరు ఇంకా పైకి పోవాలా, మంచిగా ఎదగాల, మంచిగా మీరు ముఖ్యమంత్రి కూడా కావాలి. ఎందుకంటే కేటీఆర్ అంటున్నాడు కదా, ఎవరు జైలు పోతే వాళ్ళు ముఖ్యమంత్రి అవుతారు అని చెప్పి. చంద్రబాబు నాయుడు జైలుకు పోయిండు ముఖ్యమంత్రి అయిండు, జగన్మోహన్ రెడ్డి జైలుకు పోయిండు ముఖ్యమంత్రి అయిండు, రేవంత్ అన్న జైలుకు పోయి ముఖ్యమంత్రి అయిండు, కవిత జైలుకు పోయి ముఖ్యమంత్రి అవుతుందని చెప్పి కేటీఆర్ చెప్తున్నాడు. సో మేము కూడా అదే అనుకుంటున్నాం, నువ్వు జైలుకు పోయినావు కాబట్టి ఒకసారి ముఖ్యమంత్రి కావాలని చెప్పి. ఎందుకంటే కేటీఆర్ ఐదము కుర్చీలో కూర్చుందాం కూర్చుందాం అని చూస్తుండు. సో నువ్వు ఒకసారి కూర్చుంటే ఎట్లుంటుందో తెలంగాణ ప్రజలు చూడాలి కాబట్టి సరే నువ్వు అయితే కాగని ఇప్పటికైనా కవితక్క దయచేసి ఏమైనా బిజినెస్ చేసుకుంటే లీగల్గా చేసుకోర్రి, ఇల్లీగల్ బిజినెస్ చేసి జైల్లో పాలు కాకుర్రి. ప్రజల కోసం పోరాటం చేయండి, తెలంగాణ ప్రజల హక్కుల కోసం పోరాటం చేయండి. ప్రతిపక్ష పార్టీ హోదాలో ఉన్నారు, కాంగ్రెస్ పార్టీ చేస్తున్నటువంటి అరాచకాల పైన కొట్లాడండి, సమాజం కోసం పోరాటం చేయండి, సమాజం కోసం పరితపించండి, సమాజం కోసం ఎంతో కొంత ఫైట్ చేసే ప్రయత్నం చేసి తెలంగాణ ప్రజల హక్కుల కోసం, తెలంగాణ ప్రజలకు న్యాయం జరిగే వరకు మీ పోరాటం ఆగొద్దని చెప్పి ఇప్పటికన్నా రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం. సో మొత్తానికి కవిత మాత్రం బ్యాక్ టు తెలంగాణ, మొత్తానికి బెయిల్ కూడా వచ్చినటువంటి పరిస్థితి.